ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
చెల్లియో చెల్లకో చెల్లియో చెల్లకో.
ఇక రకరకాల పద్యాలు ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్యాలు ఇప్పుడు అంటాను.
ఉమ్,
ఆ ఒక్క డివి సుబ్బారావు మొత్తం వచ్చును, కానీ అలాగన్నాం.
ఉమ్, ఉమ్.
కొన్ని పద్యాలు చీమకుర్తివి, కొన్ని పద్యాలు డివి సుబ్బారావు.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి శ్రీకాకుళం పరిసరాల్లో మంచి పేరు ప్రసిద్ధి పొందుతున్నటువంటి కళాకారుల్లో ఒకరైనటువంటి పెద్దలు మన ముందున్నారు. మరి వారి చేత, వారి ద్వారా, వారి సమక్షంలో వారి యొక్క మన విశిష్ట అతిథిగా ఈరోజు మన ద్విశతాధిక కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మన Tene Telugu cultural charitable trust నిర్వహిస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం.
వాళ్ళకి నా కళాభివందనములు.
సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
మరి మీ పరిచయాన్ని మా ప్రేక్షకులకు తెలియజేయండి సార్.
నా పరిచయం,
మీ పేరు?
నా పేరు లెంక చిన్నమనాయుడు.
ఆహా.
మా తండ్రి గారి పేరు లెంక సూరపనాయుడు గారు. మా అమ్మ లెంక చిన్నప్పమ్మ గారు.
ఏ ఊరు మీది?
మాది ఎం సీతారాంపురం, వంగర మండలం, విజయనగరం జిల్లా.
ఓకే. ఆహా. చాలా సంతోషం సార్. మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా మూడు రాష్ట్రాల వ్యాప్తంగా పరిడవిల్లుతున్నటువంటి, ముందుకు వెళ్తున్నటువంటి కళాభిషేకాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడతాం.
ఓకే.
శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానా ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణువు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః.
చాలా సంతోషం సార్.
నమస్తే.
మరి మన కార్యక్రమాన్ని దేవుణ్ణి ప్రార్థిస్తూ మొదలు పెట్టడం చాలా శుభకరం అని చెప్పి నేను భావిస్తాను. మరి మీ రంగస్థల ప్రస్థానం ఎలా మొదలైందంటారు?
మా రంగస్థల ప్రస్థానము అప్పుడు ఆ రోజుల్లో కురుక్షేత్రం అని మా ఊర్లో నేర్చేవారు మా పెద్దలు. నేర్స్తే ఆ రోజు నేను చూడడానికి వెళ్ళేవాడిని. చూడడానికి వెళ్తే నన్ను అనమాట, బాబు నువ్వు వికర్ణుడు ఆడతావా, వికర్ణుడు వేషం నువ్వు నేర్చుతావా అని అడిగారు. అద్రాపు కృష్ణమాచార్యులు గరుగు గుట్టువలస మా గురువు గారు, అప్పుడు గురువు గారు. అయితే నేనేమన్నాను, మా అమ్మకి అడగాలని నాకు తేలదు అప్పుడు. మా అమ్మకి అడగాలంటే అప్పుడు మా అమ్మకి అడిగారు, నాయన నువ్వు వెళ్ళేది సరదాగా ఉంటే అని అన్నారు. వెళ్ళాను. వెళ్తే వికర్ణుడిగా ఫస్ట్ ప్రారంభించాను.
ఎన్ని ప్రదర్శనలు ఇచ్చింటారు?
ఆ కురుక్షేత్రంలో నేను వికర్ణుడిగా ఒక 4 ప్రోగ్రామ్స్ ఆడాను.
ఓకే. తర్వాత నేర్చుకున్న పాత్ర?
తర్వాత నేర్చుకున్న పాత్ర కురుక్షేత్రంలో అర్జునుడిగా నేర్చాను.
ఆహా.
అవి ఒక 10 నాటకాలు ఆ రోజుల్లో ఆడాము. తర్వాత నెక్స్ట్ రాయబారి కృష్ణుడిగా అవి ఒక 5-6 నాటకాలు ఆడాము. తర్వాత అవి అయిపోయాక మళ్ళీ గుంట్రెడ్డి రామ్మూర్తి నాయుడు కెల్ల, అప్పుడు హరిశ్చంద్ర అయితే బాగుంటుంది అనేసి కురుక్షేత్రాలు కొద్దిగా ఇది వచ్చాయి. అయితే కురుక్షేత్రం వల్ల హరిశ్చంద్ర నువ్వు నేర్చు అంటే అని కూడా మా పెద్దలల్లా హరిశ్చంద్రగా నువ్వు నేర్చు అనేసి మా పెద్దలు బాగుంది ఎంత ఎంతో అనేసి అంటే నేనేమొచ్చి సరే అలాగేనండి అని అప్పుడు హరిశ్చంద్ర ఆ గురువు గారిని తీసుకొచ్చి హరిశ్చంద్ర పద్యాలు నేర్చడం మొదలయ్యింది. 95లోన ప్రారంభం.
వికర్ణుడు, తర్వాత అర్జునుడు, హరిశ్చంద్రుడు, ఈ మూడు పాత్రలు ఆడతారా మీరు?
అర్జునుడు
ఓకే. కృష్ణుడు కూడా.
కృష్ణుడు.
ఓకే. మరి మా ప్రేక్షకుల కోసం ఇంకా ఎన్నో విషయాలు మాట్లాడుకుందాం.
ఓకే
అంతకంటే ముందు రంగస్థల ప్రియుల్ని రంజింపజేయాలి కదా, చేద్దాం.
ఓకే ఓకే.
ఆహా, ఏమి విచిత్రము! అదిగో ద్వారక ఆలమందలదిగో అందందుగోరాడు అది ఏ కోట, అదే ఎగత్త అది వారలే. యాదవుల్ ఎటు శుముఖుడు వసించు మేడ అదిగో. అదిగో
చాలా సంతోషం సార్. మరి ముఖ్యంగా శయనసీను అనేటువంటి ఈ ఘట్టం నుంచి మీరు అర్జున్ పద్యాన్ని మా ప్రేక్షకులకు వినిపించారు. మరి మీకు బాగా పేరు తెచ్చిపెట్టినటువంటి పాత్ర పేరేంది?
హరిశ్చంద్ర.
హరిశ్చంద్ర. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ఘట్టం నుంచి ఆ పాత్ర నుంచి ఒక పద్యం.
దేవి భౌజర్యముని ఎవరు ఎరుగుదురు దేవి? చూడు, కలికి కలికి రెక్కలు రాని పిల్లలను సాకన్ గూటిలో నుంచి మేతలకై మేతలకై పోత ఒక చెంత మెంటి ఒక చెంతల్బారా. దేవి, ఈలోనా ఈలోనా పిల్లలను పామే గ్రసించను. లేక వలల పాలలు చిక్కున పుల్గులు ఇళ్ళపై ప్రాణులకు వియోగమగుచో ఎమ్మారికెమ్మారులు
చాలా సంతోషం సార్. మరి మాల్కోస్ రాగంతో మా ప్రేక్షకులను మీరు రంజింపజేశారు.
ఓకే సార్.
మీరు మన ఈ హరిశ్చంద్ర పాత్ర ఎన్ని ప్రదర్శనలు ఇచ్చారు?
నేను ఇంచుమించు 300 కథలు ఆడాను.
300. మరి ఏ ప్రాంతాల్లో?
ఇక్కడ గుంటూరు వరకు వెళ్ళాం. గుంటూరు, విజయవాడ, దేవి చౌక, విశాఖ, రాజమండ్రి.
ఈ మీకు బాగా హార్మోనియం సహకరించినటువంటి కొంతమంది పేర్లు.
కొంతమంది పేర్లు మాకు అల్లక సింహాచలం మా గురువు గారు, అతను వచ్చిన తర్వాత ఈ హరిశ్చంద్ర నాటకం నేను బాగా అభివృద్ధి అయ్యాను.
Very good. కళాభివందనాలు.
అల్లక సింహాచలం.
తర్వాత
తర్వాత ఏమొచ్చి మరి అక్కడికండి మరి ఇక్కడ చాలామంది గురువుల దగ్గరికి అందుబాటులో ఎవరు అందుబాటులో ఉంటే ఇక్కడ అక్కడ నుంచి మరి హార్మోనిస్టులు ఏంటంటే వాళ్ళకు కొంచెము డిమాండ్లు ఎక్కువైపోయి ఒకరు అనుకుని వాళ్ళు లేరు.
ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళు?
మనం ఎవరిని ఆ క్షణంకి వాళ్ళతో వెళ్ళిపోతున్నాం. ఆ క్షణం ఎవరైతే వాళ్ళే.
ఓకే. మీరు నాటకశాలలో లేదా నాటకంలో డ్రామా ఆడుతున్నప్పుడు జనాల నాడిని బట్టి మీరు ముందుకు పోవాలి కదా. మీకు ప్రేక్షకులు పద్యాన్ని ఇష్టపడతారా, సంగీతాన్ని ఇష్టపడతారా, ఆలాపనని ఇష్టపడతారా, నటనని ఇష్టపడతారా?
కొంతమందికి నటన కావాలి, కొంతమందికి పాట కావాలి, కొంతమందికి యాక్షన్ కావాలి. ఇవన్నీ ఇంచుమించు అన్నీ కొన్ని కొన్ని సరిపోతుంటే గౌరవిస్తారు. ఎంతో కొంత అన్నీ ఉండాలి. అది
మరి మీకు ఈ ఈ వీటిలో ఏదంటే ఇష్టం?
ఏంటి
నటన ఇష్టమా, పాడటం ఇష్టమా,
నాకు పాట ఇష్టమే, నటించడం ఇష్టమే.
నటించటం ఇష్టమే?
పాట దమ్ పాడతాం, నటించడం కూడా దాంట్లో చూస్తాను.
చాలా సంతోషం సార్. మీకు ఈ కళారంగంలో ఎలాంటి గుర్తింపు వచ్చిందంటారు?
నాకు ఈ కళారంగంలో బాగానే గుర్తింపు వచ్చింది.
ఎట్లా, ఎక్కడెక్కడ సన్మానాలు అందుకున్నారు?
ఎట్లా అంటే సన్మానాలు అంటే శ్రీకాకుళంలో అందుకొనను, అక్కడ హిరమండలంలో ఒక సన్మానం జరిగింది, పార్వతీపూర్లో ఒక సన్మానం జరిగింది. 3 పరిషత్తులకు వెళ్ళాను, 3 సన్మానాలు జరిగాయి.
3 పరిషత్తులలో మీరు విజేతలుగా సన్మానాలు అందుకున్నారా?
First prize
ఆహా, ఓకే. మరి మా ప్రేక్షకుల కోసం మరొక ఆణిముత్యం లాంటి పద్యాన్ని, కానీ పాటనైనా పర్లేదు, పాట కూడా పాడతారా మీరు?
తర్వాత పాడతాను.
ఓకే, ఏం పాడతారు?
రాయబారంలోని ఒక పద్యం, కృష్ణుడి పద్యమే.
ఏ కృష్ణుడా? ఓకే.
మామా సుయోధన, నీ కొలువు కోటము క్రమక్రమముగా రణకూటముగా మారుచున్నది. పొదుగురుండగానే నా చెప్పబో పలుకులు ఆలకింపుము. చెల్లియో చెల్లకో చెల్లియో చెల్లకో చెల్లియ చెల్లకో తమకు చేసిన యక్కులు సైచురందరం తొల్లే గతిల్చ. నేడు నన్ను దూతగ పంపిరి సంధిసేయ. నీ పిల్లలు పాపలు ప్రజలు కంపు వసింపగా బంధు చేసదు. ఎల్లి రణంబు గూర్చదవో. ఏర్పడకల్పము కౌరవేశ్వరా.
చాలా అద్భుతంగా పాడినారు సార్. మరి ఎంత సాధన చేస్తే మీరు ఇట్లాంటి గాయకులుగా తయారవుతారో అనేది ప్రేక్షకులే అర్థం చేసుకుంటారు.
ఓకే.
మరి మీరు హరిశ్చంద్ర పాత్రధారిగా ఏ ఘట్టాలను పోషిస్తారు?
నేను కాటిసీన్ పోషిస్తాను.
కాటిసీను. ఓకే. ఆహా.
కాటిసీన్ వారణాసి 4 సీన్లు అంటాను.
4 సీన్లు. ఆహా. మరి ఎవరెవరితో మీరు హరిశ్చంద్రుడిగా నటించారు?
ఎవరెవరితో అంటే ఫస్ట్ నేను నేర్చిన టైంలోనే ఫస్ట్ మన ఎడ్ల గోపాలంతో నక్షత్రకు ఆడాను.
ఆ, ఆహా.
గూడూరు సావిత్రమ్మ చంద్రమతికి ఆడారు.
ఆ,
తర్వాత విజయనగరం చిరంజీవమ్మ చంద్రమతి ఆడింది.
ఆ.
రూపవాణి నక్షత్రకు ఆడింది. కిల్లారి లక్ష్మి చంద్రమతి ఆడింది.
ఓ. ఆ.
27 చంద్రమతులతో నేను నటించాను. ఇప్పటికి మొత్తం 20-30 మంది ఆడిపోయారు. ఇప్పటికి ఇప్పుడైతే 30 మంది చంద్రమతులతో నేను నటించాను.
ఆ, ఆ, ఆ. Very good, very good.
నక్షత్ర గోపాలరావు అక్కడ చాలా చాలా పెద్ద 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 వాళ్ళతో నక్షత్రకు ఆడించారు.
చాలా ఆ, ఓకే, చాలా సంతోషం. ఎంతోమంది నటీమణుల ద్వారా, నటీమణుల సరసన, అదేవిధంగా నక్షత్రకులు, అతిరథ మహారథులు, ముఖ్యంగా పద్మశ్రీ అవార్డు అందుకున్నటువంటి ఎడ్ల గోపాలరావు గారి జతలో కూడా మీరు హరిశ్చంద్రుడు, వారు నక్షత్రకుడుగా
అతనితో ఒక 10 నాటకాలు ఆడాము. అతను 10 నాటకాలు అతనితో ఆడాము.
మంచి పేరున్నటువంటి కళాకారుడు మీరు. మరి మా ప్రేక్షకుల కోసం ఒక మంచి పాటను కూడా పాడితే బాగుంటుంది.
జగమంతా చీకటాయనే బ్రతుకంతా భారమాయనే ఎనలేని చీకటాయనే కనరాని దూరమాయనే. పెనుతు పానులో సుడిగాలి రేగనే, పెనుతు పానులో సుడిగాలి రేగనే, సుడిగాలి రేగనే, సుడిగాలి రేగనే, జగమంతా చీకటాయనే బ్రతుకంత భారమాయనే ఎనలేని చీకటాయనే కనరాని దూరమాయనే.
రోజులైనా విధి వ్రాత దాట వశమా, కడయేలు రోజులైనా విధి వ్రాత దాట వశమా, విధి వ్రాత దాట వశమా, విధి వ్రాత దాట వశమా, జగమంతా చీకటాయనే బ్రతుకంత భారమాయనే ఎనలేని చీకట జగమంత చీకటాయనే బ్రతుకంత భారమాయనే ఎనలేని చీకటాయనే కనరాని దూరమాయనే.
చాలా బాగా పాడారు సార్, చాలా ఆనందంగా ఉంది మాకు.
నమస్తే సార్.
మరి మీరు ఫలాని వారి బాణి పాడాలనేటువంటి ఆలోచనతో ఫాలో అవుతున్నారా, లేదంటే మీరు ఎట్లా మీకు బాణి అనుకరించేటటువంటి అలవాటు ఉందా లేదా?
ఫస్ట్ అప్పుడు డివి సుబ్బారావు గారు మహానుభావులు రికార్డింగ్ విన్నాను. ఆ వింటారు అప్పుడే నన్ను నేర్చమన్నారు. ఇవి ఆ డివి సుబ్బారావు టైపులో నేర్చాను, అదే రికార్డు ప్రకారం నేర్చాను. తరువాత నేమొచ్చనమాట డివి సుబ్బారావు, చీమకుర్తి, ఇక రకరకాల పద్యాలు ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్యాలు ఇప్పుడు అంటాను. ఆ ఒక్క డివి సుబ్బారావు మొత్తం వచ్చును, కానీ అలాగన్నాం. కొన్ని పద్యాలు చీమకుర్తివి, కొన్ని పద్యాలు డివి సుబ్బారావు, మల్కారెడ్డి కొన్ని ఉన్నారు అలా అలాగనమాట.
అవునులే. మరి తాడిసీన్లో ఏమన్నా ఒక పద్యం పాడతారా?
ఈ రుద్రభూమిని నేను ఏమని వర్ణింతును? ఇచ్చోటనే ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మనికలము కమ్మనికలము నిప్పులలోన కరిగిపోయే చోటనే చోటనే భూములేలడు రావెన్యుల అధికార ముద్రికల్ అంతరించే. ఇచ్చోటనే లేత ఇల్లాలి, లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు, నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే చోటనే చోటనే ఎత్తి పేరెన్ని కల్పనగొన్న చిత్రలేఖ కొని కుంచయు నశించే. ఇదే ఇదే పిశాచులట నిడాలేచనుడు నిడాలేచనుడు గజ్జ కదలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత, ఇది మరణదూత. తీక్షణమౌ దృష్టులలయ అవని పాలించు, అవని పాలించు భస్మ సింహాసనంబు.
చాలా సంతోషం సార్, చాలా చక్కని పద్యము. మరి ఎంతో మందికి ఆదర్శవంతమైనటువంటి పద్యం.
ఓకే సార్,
అందరూ కూడా సమానమే, అందరూ ఈ భూమిలోకి పోవాల్సినటువంటి వాళ్ళే, మనకెందుకు తారతమ్యాలు అనేటువంటి భావనతో మరి కవిగారు గుర్రం జాషువా గారు రచించినటువంటి పద్యాన్ని ప్రతి కాటిసీన్లోనూ ప్రతి కళాకారుడు పాడతారు.
రచించారు.
ఈ పద్యాల కోసమే ఎదురు చూసేటటువంటి సందర్భం. మరి చాలా సంతోషం. మరి మిమ్మల్ని ఒక మంచి కళాకారుడిగా అభినందిస్తూ మా Tene Telugu cultural charitable trust ద్వారా ఒక చిన్న ప్రశంసా పత్రాన్ని మీకు ఇవ్వాలనుకుంటున్నాం.
Okay sir.
తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఈ ప్రశంసా పత్రాన్ని తన హార్మోనియం వాయిద్య ప్రతిభతో రాష్ట్రమంతా కూడా ఎంతోమంది ప్రేక్షకులను సంపాదించుకున్నటువంటి నాకు తమ్ముడు లాంటి మీసాల గోపాల్ నాయుడు గారు, అదేవిధంగా మన తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ యొక్క గౌరవాధ్యక్షులు సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో శ్రమ తీసుకొని ఏర్పాటు చేసినటువంటి వర్ధమాన కళాకారిణి కళ్యాణి గారు వచ్చి ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
దా.
సార్
ఇక్కడ ఇక్కడ నొక్కు, ఇక్కడ నొక్కు కదా.
సార్ ఇద్దరు మీరు యువతలు ఉండండి, మీరు యువతలు ఉండండి. అమ్మ మీరు అక్కడ సార్ తీసుకోండి సార్.
ఇటు ఇటు ఇటు.
చాలా సంతోషం సార్.
Thank you sir.
మరి ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని, ఈ కళాసేవలో మీరు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి ఉండాలని, ప్రేక్షక దేవుల ద్వారా మీకు మాకు ఆశీస్సులు అభినందనలు అందాలని కోరుకుంటూ ఈ కళాభిషేకాన్ని ముగిస్తాం sir. Thank you.
Thank you sir.
Thank you.